నమస్తే అండి, నేను Shailaja. Welcome back to my channel KK arts and cooking. ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. గోంగూర పులిహోర ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా ఫ్రెష్ గోంగూర ఒక 2 కట్టలు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా 2-3 సార్లు వాటర్లో కడిగేసుకున్నాను. స్టవ్ మీద ఏదైనా పాన్ కానీ ఏదైనా గిన్నె కానీ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ అంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూరను వేసుకోవాలి. దానిలో కొద్దిగా కల్లుప్పు వేస్తున్నాను, ఎటువంటి వాటర్ యాడ్ చేయట్లేదు. ఈ కల్లుప్పు వేసిన తర్వాత ఒక్కసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే గోంగూర అనేది చక్కగా మగ్గిపోతుంది. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం వాటర్ యాడ్ చేసాము అంటే మనకి ఉడకటం ఎక్కువసేపు పడుతుంది. వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే చూసారు కదా, మూత పెట్టి ఉడికించామంటే ఈ విధంగా ఉడికిపోతుంది. చక్కగా వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఉడికించి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కారంలో సగానికి ఒక 2-3 ఎండుమిర్చిని అలాగే ఒక స్పూన్ ధనియాలను వేసుకుని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుతూ వేయించారంటే ఒక నిమిషంలో వేగిపోతాయి. ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక ప్లేట్లోకి తీసి పక్కన చల్లారనివ్వాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు వేసి ఉడికించి అన్నాన్ని పక్కన పెట్టుకున్నాను. దీన్ని వేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా పొడి పొడిలాడుతుందనమాట. వెంటనే వేడిగా ఉన్నప్పుడే మనం వేరొక ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నామంటే పొడి పొడిలాడుతూ వస్తుంది, మనకి పులిహోర ముద్దగా ఉండదు. చూసారు కదా, ఇది చల్లారేలోపు పోపు వేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. దానిలో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అలాగే పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ పప్పులు కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. దీంతోపాటు వేరుశనగ గుళ్ళు అలాగే మినప్పప్పు, ఒక 10 వరకు జీడిపప్పు వేసుకొని మొత్తం పోపుని వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోండి, చక్కగా గోల్డెన్ కలర్ వస్తుంది. పప్పులన్నీ కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. దీనిలోనే పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపుని మనం పోపులో యాడ్ చేసుకోవడం వల్ల కలర్ అనేది మంచిగా వస్తుంది పులిహోరకి. మనకి రైస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఈ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు కరివేపాకును వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చక్కగా వేగిపోతుంది. మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ధనియాలు, ఎండుమిర్చి అలాగే కొద్దిగా అల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఉడికించి పెట్టుకున్న గోంగూరను వేసుకొని మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందన్నమాట. వాటర్ యాడ్ చేస్తే లిక్విడ్గా అయిపోతుంది. మనం ఆరబెట్టుకున్న రైస్ అయితే చల్లారిపోయింది. దీనిలో ముందుగా పోపు రెడీ చేసుకున్నాం కదా, ఆ పోపునంతటినీ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. చూసారు కదా, పోపులో కొద్దిగా పప్పులు ఎక్కువగా ఉంటే బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ కలిపేటప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం గోంగూరలో కొంచెం ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఉప్పు అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా పోపు అంతటిని రైస్కి పట్టించేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర, ధనియాలు, ఎండుమిర్చి, అల్లం వేసి పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసేసుకొని రైస్ అంతటికి పట్టించేసేయాలి. మనకి గోంగూర పులుపు సరిపోతుందండి. ఒకవేళ మీకు గోంగూర పుల్లగా లేదు అనుకుంటే మీరు ఒక్క పెద్ద నిమ్మరసమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమీ యాడ్ చేయలేదండి, గోంగూర పులుపు అయితే సరిపోయింది నాకు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూస్తే ఉప్పు ఏమన్నా తగ్గితే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, సింపుల్గా గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.